పండిత రామకృష్ణ ఇంత తేలిగ్గా ఓటమిని అంగీకరిస్తాడని నేను అస్సలు ఊహించలేదు. హుజూర్ నన్ను కృష్ణదేవరాయల్ని ఎరికించడానికి పంపించారు. కృష్ణదేవరాయలు ఈ సవాల్ని అంగీకరించేలా ప్రేరేపించే విధంగా నేను పండిత రామకృష్ణను రెచ్చగొట్టడానికి ఇదే సరైన అవకాశం. పండిత రామకృష్ణ, నిజానికి నేను ఈ సవాలు మహారాజు కోసం చేశాను. మీరెలాగో ఓడిపోయారు. ఒకవేళ కావాలంటే మహారాజు ఒకసారి ప్రయత్నం చేయొచ్చు. మీరు వెళ్ళి మహారాజుతో ఆయన్నే ఈ సవాల్ని పూర్తి చేయమని చెప్పండి.
సిరాజ్ మహాశయ, మహారాజు గారికి ఈ సవాల్కి సమాధానం తెలిస్తే ఇంక ఈ విషయాన్ని నాకెందుకు అప్పచెప్తారు చెప్పండి?
ఆలోచించుకోండి పండిత రామకృష్ణ, మీ దగ్గర ఇంకొక అవకాశం ఉంది.
మీరు చెప్తుంది నిజమేనా?
అవును,
ధన్యవాదాలు సిరాజ్ మహాశయ, నేను ఇంకోసారి మళ్ళీ ప్రయత్నం చేస్తాను. సెలవివ్వండి. ప్రణామాలు.
కానీ ఈ అవకాశం మహారాజు కోసమే. వినండి పండిత రామకృష్ణ వెళ్ళిపోయాడు. ఏం పర్వాలేదు పండిత రామకృష్ణ, ఒకసారి మళ్ళీ ప్రయత్నించండి. ఈసారి కూడా మీరు ఓడిపోక తప్పదు.
గుండప్ప, భోజనం విరామం అయింది. నువ్వు భోజనం ఆరగించవా గుండప్ప? జాగ్రత్త గుండప్ప, అక్కడి నుంచి కిందకి మాత్రం దిగద్దు. ఈ పాములు నిన్ను కాటేస్తాయి. నిజంగా ఇది చాలా రుచికరంగా ఉంది.
అదిగో చూడండి దేవిగారు, చూడండి చూడండి, మీ కళ్ళారా చూడండి. అదిగోండి రామకృష్ణ పండితుడు మీ భర్త ప్రాణాలు కాపాడడానికి బదులుగా బొగ్గుల సంచి అమ్మే పనిలో మునిగిపోయాడు. ఆయన మీకిచ్చిన మాట పూర్తిగా అబద్ధమే. ఆయనకు మీ గురించి అలాగే మీ కుటుంబం గురించి ఎలాంటి బెంగ లేదు.
పండిత రామకృష్ణ, మీరు నా నమ్మకాన్ని వమ్ము చేశారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
దేవిగారు, తమరి కన్నీళ్ల ప్రభావం ఈ రామకృష్ణ పండితుల వారి మీద అస్సలు పడదు. వాటిని వృధా చేసుకోకండి.
రామకృష్ణ పండితుడా, ఆదినాథ్ను రక్షించడానికి మీరు ఏదైనా ఉపాయం ఆలోచించారా? మీరిచ్చిన మాట మరిచిపోలేదని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ ఆదినాథ్కు మరణశిక్ష అమలైందంటే మీరు మీ అష్టదిగ్గజ పదవిని త్యాగం చేయాలి. మీరిచ్చిన మాటకు సాక్షిని నేనే. అది మీరు నా ఎదురుగానే మీ అమ్మ మీద ఒట్టేసి మరీ ఈ దేవిగారికి ఇచ్చారు.
చూడండి దేవి, నేను కేవలం మీకు మాత్రమే కాదు ఆదినాథ్ గారికి కూడా మాటిచ్చాను. ఇక నేను నా మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. మీరు నిశ్చింతగా ఉండండి. ఆయనకి మరణశిక్ష అమలు చేయడానికి ఇప్పటికే ఒకరోజు మిగిలే ఉంది.
రామకృష్ణ పండితుడా, నేను కూడా చూస్తాను నువ్విచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటావు.
రామా, నువ్విచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటావు? నీ దగ్గర ఒకటి కాదు, రెండు సవాళ్లున్నాయి. వాటిని ఎలా నిలబెట్టుకోగలవు?
నాకున్న నమ్మకంతో.
నమ్మకంతోనా?
అవును బంధు, నేను ఈ రెండు సవాళ్లని ఖచ్చితంగా పూర్తి చేస్తాననే నమ్మకం నాకుంది. కానీ ఎలా చేస్తాననేది మాత్రం ఇంకా తెలీదు.
రామా, ఆందోళన వల్ల నీకు మతిగాని పోలేదు కదా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు పడుకో బంధు.
ఏం చేయాలి? ఈ పాముల నుంచి ఎలా విముక్తి పొందాలి? ఒకవేళ నేను ఈ పనిలో విఫలమయ్యానంటే గులుగాలు నన్ను గులుకుల నుంచి తీసేస్తాను. ఈశ్వరా, నాకు సాయం చేయి.
గుండప్ప, లోపలికి వెళ్ళి బెల్లం తీసుకురా.
లామా, నీకు పులుగుల్ని చూస్తే బెల్లం తినాలనిపిస్తుందా?
నోర్మయ్, నాకు తినాలని లేదు. నువ్వు తీసుకురా, తర్వాత అద్భుతం చూద్దుగాని.
లామా, ఏం జరగలేదు కదా?
జరుగుతుంది, ఎదురు చూడు.
ఓ లామా, అంతేనే ఉపాయం ఇదా? బెల్లం అశోక చిమ్మలే లభిస్తుంది. ఇక ఆ చిమ్మలు పులుగుల్ని వెళ్ళగొడతాయి.
ఇప్పుడు అర్థమైందా?
ధన్యవాదాలమ్మా, నా మిత్రుదా.
గులుగాలు, రేపు నేను ఈ పని తప్పకుండా చేస్తాను. ఈ రోజు మొత్తం పాములు వెలగుదటానికి సరిపోతుంది.
చూడు, రేపటి వరకు మడి తయారు కాలేదో నువ్వు నోరు మూసుకుని మీ ఇంటికి వెళ్ళిపోవాలి. మరోసారి నువ్వు ఇకపై ఈ గురుకులంలో అడుగు పెట్టకూడదు.
మీ ఆజ్ఞ గులుగాలు. గులుగాలు, నా భోజన పాత్ర రేపు కూడా మీకోసం భోజనం తీసుకురావాలి కదా.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు గులుగాలు.
రామకృష్ణ పండితుడా, ఆదినాథ్ను రక్షించడానికి మీరు ఏదైనా ఉపాయం ఆలోచించారా? మర్చిపోకండి, ఒకవేళ ఆదినాథ్కు మరణశిక్ష అమలైందంటే మీరు మీ అష్టదిగ్గజ పదవిని త్యాగం చేయాలి.
నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, ఏ రోజు నా భర్తకు మరణశిక్ష అమలు చేస్తారో అదే రోజు మీ గుమ్మం దగ్గరే నా పిల్లలతో సహా ప్రాణత్యాగం చేస్తాను. ఇక మా చావులకు బాధ్యులు మీరే అవుతారు.
పాలలో ఈగ పడిందని చెప్పి నువ్వు పాలు తీసుకెళ్లి పారబోస్తావా? అంటే నీకు తెలీదా పాల ఖరీదు ఎంత పెరిగిందో?
<laughs> మిమ్మల్ని మహారాజు అష్టదిగ్గజ పదవిని కట్టబెట్టారు. నేను ముందే ఓటమిని అంగీకరించు పండిత రామకృష్ణ అని చెప్పాను.
అత్తయ్య, ఆశ్చర్యంగా ఉందత్తయ్య. గుండప్ప గురుకులం నుంచి రాగానే భోజనం చేయడానికి వంటగదిలోకి వెళ్తున్నాడు.
లామా ఎక్కడున్నాడు? లామా, బయటెందుకు కూర్చున్నావు?
ఏం లేదు గుండప్ప, ఏదో ఊరికే అలా. నువ్వు చెప్పు, గురుకులంలో ఈరోజు ఎలా గడిచింది?
చాలా బాగుంది. గులువల్యులు మంచివాళ్ళు, అందరికంటే ఎక్కువ శ్రద్ధ నా మీద చూపిస్తారు.
నువ్వెలాగో ఆయన ప్రియశిష్యుడివి, పరీక్షా ప్రవేశ సమయంలోనే ఆయన్ని బాగా ప్రభావితుల్ని చేసావు కదా.
అదే తప్పైపోయింది.
ఏమిటి?
ఏం లేదు, అల్తి పండు తింటావా?
వద్దులే, నువ్వు తిను.
లామా, నువ్వు నాకు ఉదాసీనంగా ఎందుకు కనిపిస్తున్నావు?
<laughs> ఏం లేదు గుండప్ప, అలాంటిదేమీ లేదు.
లామా, దిగులు పదకు, అంతా చక్కబడుతుంది. నువ్వే నాకు నేర్పించావు కదా, నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా సఫలమవుతామని. లామా, ఈ విషయాన్ని నువ్వు కూడా ఉపయోగించుకో.
అద్భుతం పండితులు గారు, అద్భుతం. వివరణ మీరు మాకు ఎలా ఇస్తున్నారంటే బొగ్గు కాదు మహిమగల రాయిని పట్టుకుని తిరుగుతున్నట్టుగా. నాకు బొగ్గులతో ఎలాంటి అవసరం లేదు.
సేట్ బాలచంద్ర, ఇది బొగ్గు కాదు, మహిమగల రాయి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, ఏమైంది మహారాజా? మహారాజా, నాకేమీ అర్థం కావడం లేదు.
మహామంత్రి, దర్బారు విచారణ మొదలు పెట్టండి.
మహారాజా, ఈరోజు దర్బారు విచారణలో.
మహారాజా మహారాజా మహారాజా, అద్భుతం జరిగింది మహారాజా. ఆదాబ్ మహారాజా.
ఏం జరిగింది సిరాజ్ మహాశయ?
మహారాజా, పండిత రామకృష్ణ విజయనగరాన్ని వదిలేసి పారిపోయాడు.
ఏంటి
మహారాజా, పండిత రామకృష్ణ సేట్ బాలచంద్రుడికి బొగ్గులమ్మే మొదటి ప్రయత్నంలో విఫలమైపోయాడు. నేను ఆయనకు మరొకసారి ప్రయత్నించమని ఇంకొక రోజు ఇచ్చాను. ఈ రోజు మేము కలుసుకోవాలనుకున్నాం మహారాజా, కానీ నేను పొద్దున్న ఆయన ఇంటికి వెళ్ళగానే నాకు తెలిసింది పండిత రామకృష్ణ విజయనగరాన్ని వదిలేసి వెళ్ళిపోయాడని. మహారాజా, నాకు నమ్మకం ఉంది పండిత రామకృష్ణ విజయనగరాన్ని వదిలేసి పారిపోయాడని.
ఈ రెండు వైపుల దాడి రామకృష్ణ పండితుణ్ణి ఈడ్చి కొట్టినట్టుంది. పారిపోకుండా ఇంకేం చేస్తాడు?
అలా ఎప్పటి?
ఏంటి మహారాజా?
అలాగే మహారాజా. మహారాజు ఏం చెప్పాలనుకుంటున్నారంటే అలా ఎప్పటికీ సాధ్యం కాదు అని.
అవును, మీరు ఆయనకు ఒక రోజు సమయాన్ని.
అలాగే మహారాజా. సిరాజ్ మహాశయ, మహారాజు ఒకటి అడుగుతున్నారు.
ఏంటి మహారాజా?
మహారాజా మహారాజా క్షమించండి, కానీ నాకేమీ అర్థం కావడం లేదు. అసలు మీరేం అడగాలనుకుంటున్నారు?
మీరు పండిత రామకృష్ణకి ఒకరోజు సమయాన్ని ఇచ్చారు. ఇక మీరు ఎదురు చూడండి.
మీ ఆజ్ఞ మహారాజా. కానీ పండిత రామకృష్ణ విజయనగరానికి మళ్ళీ తిరిగి రాలేడు.
మీరు ఎదురు చూడండి, చూడండి, ఎదురు చూడండి.
అలాగే హుజూర్. పండిత రామకృష్ణ పారిపోవడం మంచిదైంది. ఇప్పుడు నేను కృష్ణదేవరాయలు ఈ సవాలు అంగీకరించేలా రెచ్చగొడతాను. మా హుజూర్కు సమయం కావాలి. ఆయనకు సమయం దొరుకుతుంది.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు గురువర్య.
ఈ గుండప్పకెంత గుండె ధైర్యం! ప్రతిరోజు అవమానించబడటానికి గురుకులానికి వస్తున్నాడు.
ప్రణామాలు గురువర్యా.
తుండప్ప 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 తుండప్ప.
నా పేరు గుండప్ప.
మళ్ళీ నీ పేరును ఒకసారి ఉచ్చరింపు.
గుండప్ప.
ఆగకుండా ఐదు సార్లు నీ పేరును ఉచ్చరించు.
గుండప్ప.
ఒకటి,
గుండప్ప.
రెండు,
గుండప్ప.
మూడు.
తుండప్ప.
తుండప్ప
తుండప్ప.
మళ్ళీ తప్పుడు ఉచ్చారణ. గుండప్ప, నీకు ఏ పని అప్పగించడం జరిగిందో దాన్ని పూర్తి చేయటానికి ప్రయత్నించు. పాములను వెళ్ళగొట్టలాగే మడిని బాగా తయారు చెయ్యి. ఆగో, నీ సంచిని నాకివ్వు.
తెలివైన వాడివైపోయావు. విద్యార్థులందరూ మీ తరగతి వైపు వెళ్ళండి.
గుల్వలీలు ఎప్పుడు భోజనం కోసం నా వస్తువులను వెతుకుతాను, కానీ నాకు ఈ వస్తువు చాలా అవసరము.
నువ్వేం బెంగపడకు, ఇవ్వు. నీకు అవసరం ఉన్నప్పుడు అప్పుడు నీకు ఇస్తాను. పద.
అత్యంత తేజస్సు గలవాడు, నా లెక్క ఎప్పుడూ తప్పలేదు. నీకున్న అదృష్టం చాలా దృఢమైనది. లక్ష్మీదేవి నీకు ప్రసన్నురాలైంది. నీ మనసులో ఎలాంటి మచ్చ లేదు. బంగారం కాంస్యం రెండూ నీ దృష్టిలో సమానమైనవే. రెండిటికీ ఎలాంటి భేదభావం చూపవు. నిన్ను మించిన సేవకుడు లక్ష్మీదేవికి ఇంకెవరుంటారు చెప్పు?
నిజం చెప్పారు. మీరెవరు మహానుభావా?
నేను మహాజగత్ ప్రసిద్ధ మహాజ్యోతిష్య ఆచార్య శ్రీమంత ప్రసన్నని. నా గురించి నువ్వు ఖచ్చితంగా వినే ఉంటావు కదా నాయనా. మరేం పర్వాలేదు, నేను జ్యోతిష్యుణ్ణి. నా దగ్గర ఏదీ దాగలేదు. నీ సమయం చాలా విలువైనదని నాకు ఇప్పుడిప్పుడే తెలిసిపోయింది. అందుకే నీ సమయానికి మూల్యం చెల్లిస్తున్నా. నేను నీ సమయం ఎంత తీసుకున్నానో అన్ని నాణాల్ని ప్రసాదిస్తున్నాను, తీసుకో.
జై హో, జై హో, జై హో, జై హో, జై హో. మిమ్మల్ని చూడగానే నేను అర్థం చేసుకున్నాను, నిజంగానే మీరు ఎవరో మహానుభావులని. మీకు ఎంత సమయం కావాలంటే నా సమయం తీసుకోండి. కేవలం నాణాల ప్రవాహం ఆగకుండా సాగితే చాలు. <laughs>
<laughs> తప్పకుండా. నేను నీకెలాగూ నాణేలు ప్రసాదిస్తున్నాను, అలాగే వాటితో పాటుగా ఇది కూడా. ముట్టుకొని చూడు నాయనా, ముట్టుకున్నందుకు మూల్యం తీసుకోన్లే.
ఇదేంటి మహానుభావా?
ఇది కాటుక, మహిమగల కాటుక. దీంతో అదృష్టం తలుపు తడుతుంది. నువ్వు పెద్ద ధనవంతుడు అయిపోతావు. ఇది పెట్టుకున్న తర్వాత నువ్వు స్వయంగా నీ పూర్వీకుల దర్శనం చేసుకోగలుగుతావు. పూర్వీకులది. ఆ పూర్వీకులు వాళ్ళు పోయినప్పుడు ఎంతో సువర్ణ భాండాగార నిధిని నీకోసం ఆర్జించి దాచుంచారు. సరిగ్గా అదే విధంగా నువ్వు కూడా బాగానే ఆర్జించి పెట్టావు. వాటి వివరాలు నీకు మాత్రమే తెలుసు. నీకు కాకుండా ఇంకెవ్వరికీ తెలీదు. నీ భార్యకి తెలీదు, నీ పుత్రుడికి కూడా తెలీదు.
ఇది వ్యక్తిగత విషయం, మీకెలా తెలుసు?
చెప్పాను కదా, నేను జ్యోతిష్యుణ్ణి. నా దగ్గర ఏదీ దాగలేదు. ఆలోచించు నాయనా, ఆలోచించు. నీ పూర్వీకులు ఎంతోమంది సువర్ణ భాండాగార నిధుల్ని ఆర్జించి దాచుంచారు. అవి ఏ గోడ లోపలున్నాయో, ఏ చెట్టు తొర్రలో ఉన్నాయో నీకు తెలిసిన ప్రదేశాల్లో కూడా దాచిపెట్టుండొచ్చు కదా. నీలాంటి అదృష్టవంతుడి కోసమే అవి ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఆలోచించు.
రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పది. వద్దు మహానుభావ, నాకు నాణాలు అక్కర్లేదు. దయచేసి ఈ మహిమగల కాటుక నాకు ప్రసాదించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి.
<laughs>
<laughs>
ఇప్పుడొచ్చావు అసలు దారిలోకి.